Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Surat లో ఉన్న Ajmera Fashions లో ఉన్నామండి. మీ అందరికీ ఎంతో బాగా తెలిసిన షాప్ అనమాట. డైరెక్ట్ ఈ రోజు అయితే ఇక్కడికి మేము విజిట్ చేసి ఇక్కడ కలెక్షన్ ఎలా ఉంది అనేది మీకు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. కలెక్షన్ అయితే the best ఉందండి. డిజైన్స్, కాస్ట్, క్వాలిటీ ఎవ్రీథింగ్ కూడా బెస్ట్ ఉన్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. మనతో పాటు రాణి గారు ఉన్నారండి ఈ రోజు కలెక్షన్ చెప్పడానికి. హలో మ్యామ్, ఈ రోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు?
హాయ్. సో ఈ రోజు మనం చూపించే కలెక్షన్స్ అందరికీ ఎప్పటికీ కావాల్సిన డైలీ వేర్ శారీస్ అన్నమాట.
ఓకే, daily wear saris అండి, అందరి ఫేవరెట్ అండ్ ఎవ్రీ డే కూడా మనకి యూజ్ అయ్యే శారీస్.
So day ఖచ్చితంగా
సీజన్ తో సంబంధం లేకుండా మూవింగ్ ఉంటాయండి ఈ కలెక్షన్.
ఎప్పటికీ డిమాండ్ ఉంది. సో ఇటువంటి ఒక soft crepe fabric లో మీకు చిన్న ప్రింట్ కావాలనే వాళ్ళకి చిన్న ప్రింట్ లో వచ్చేస్తుంది.
Washable. Okay ఓకే, చిన్న ప్రింట్ అండి, చిన్న లేస్ బోర్డర్ ఇచ్చేస్తారు మనకి శారీలో.
ఇక్కడ చూడండి, స్టోన్ వర్క్ ఇచ్చేసారు
ఓకే, డైలీ వేర్ శారీస్ లో మనకి లైక్ క్యాటలాగ్స్ టైప్ అండి. ఇలా చిన్న లేస్ వచ్చి స్టోన్ వర్క్ ఇచ్చేస్తారు. వాషబుల్ వెరైటీ వస్తుంది. ఇవన్నీ విత్ బ్లౌజ్ అయినా మ్యామ్?
విత్ బ్లౌజ్. మన దగ్గర వితౌట్ బ్లౌజ్ కానీ ఇక్కడ ఉందన్నమాట.
Okay
ఐదు మీటర్, ఐదు యాభై మీటర్స్ లో ఆరు మీటర్స్, సిక్స్ థర్టీ మీటర్స్ అలా వస్తుంది అనమాట.
okay
విత్ బ్లౌజ్ మన దగ్గర అన్ని వచ్చేస్తున్నాయి అనమాట.
okay మోస్ట్లీ అన్ని విత్ బ్లౌజే ఉంటాయండి, వితౌట్ లో మీకు కొన్ని ఉంటాయి అన్నమాట. ఇవి రేంజెస్ ఎట్లా ఉండొచ్చు?
ఇక్కడ చూడండి, మన దగ్గర జస్ట్ డైలీ వేర్ అంటే తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్టింగ్, నైన్ రూపీస్ నుంచి.
ఓ నైన్టీ నైన్ rupees నుంచి వాషబుల్ శారీస్ ఉంటుంది.
అవును, ఇక్కడ చూడండి, కొంచెం మీకు ఈ విచిత్రాలో వచ్చేస్తుంది pattern.
ఓకే, విచిత్ర ఫ్యాబ్రిక్ లైక్ కొంచెం పట్టులాగా ఉండాలి, ఫాలింగ్ కావాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి.
సో బ్రాకెట్ బ్లౌజ్ ప్యాటర్న్ లో కానీ బ్లౌజ్ కానీ ఇచ్చేసారు, స్టోన్ వర్క్ వచ్చేస్తుంది మీకు
Okay, beautiful Paithani combination design అండి. ప్రతి దాంట్లో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇదే ఫ్యాబ్రిక్ లో florals, geometrical designs, number of patterns ఉంటాయండి. మీకు జస్ట్ శాంపిల్ కోసం మాత్రమే ఈ వీడియో అన్నమాట. ఇక్కడ ఎలాంటి కలెక్షన్ ఉంటుంది అని చెప్పడం కోసం ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటుంది. అండ్ చాలా మంది కస్టమర్స్ ట్రస్ట్ చేసే షాప్ అండి. మీరు చూడొచ్చు, ఇప్పుడైతే మనం ప్రెసెంట్ డైలీ వేర్ సెగ్మెంట్ లో ఉన్నాము. అండ్ ఇక్కడ కస్టమర్స్ చూసారా, ఆల్మోస్ట్ మార్నింగ్ టెన్ థర్టీ అవుతుంది. బోల్డ్ అంతమంది కస్టమర్స్ అప్పుడే స్టార్ట్ అయిపోయారు. సో మీరు కూడా విజిట్ చేయండి. ఇన్ కేస్ విజిట్ చేయలేకపోయినా కూడా స్క్రీన్ మీద WhatsApp నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్ కి కనుక మీరు కాంటాక్ట్ చేశారంటే త్రూ వీడియో కాల్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మ్యామ్, మినిమం పర్చేసింగ్ అట్లా ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా. మినిమం పర్చేస్ మీరు ఆన్లైన్ లో చేస్తున్నారంటే ఇరవై వేల నుంచి చేసుకోవచ్చు.
ఓకే,
ఇక్కడికి వచ్చారంటే ఎవరు పదివేలకి ఎవరు Surat రారు కదా, అంత దూరం ఎవరు పదివేల గురించి రారు.
అవును.
బట్ ఇక్కడికి వచ్చారంటే ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలి, ఒక పెళ్లి చూపులకి ఫంక్షన్ అలా పర్చేస్ చేసుకోవాలి, అలాగని చేసుకోవాలి. ఒక ముప్పై వేలు లేకపోతే యాభై వేలు అంత ఎంత
ఓకే ఓకే, ఇక్కడికి వస్తే మీరు ఒక ట్వంటీ థౌసండ్ బడ్జెట్ అనుకుంటే అది ఇక్కడ కలెక్షన్ చూసి మీరు ఫిఫ్టీ థౌసండ్ చేసేస్తారండి.
చేసేసుకుంటారు.
కలెక్షన్ అంత బాగుండింది.
ఇక్కడ చూడండి, సో Brass variety చాలా డిమాండ్ అనమాట మనకి ప్రింట్ లో సౌత్ లో.
Okay, brasso variety. Okay, brasso variety మన దగ్గర చాలా స్టిల్ మూవింగ్ ఉండిందండి.
అవును, ఇక్కడ చూడండి, సో
ఇది కాపర్ స్టైల్ వచ్చేసింది. బ్యూటిఫుల్ శారీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుండిందండి. వీటిలో ఆర్డర్ బేస్డ్ అలా ఉంటుందమ్మా?
ఆర్డర్ బేస్డ్ గానే ఉన్నాయి మన దగ్గర, కస్టమైజ్డ్ ఆర్డర్ కానీ చేసుకోవచ్చు.
ఓకే, మినిమం ఎంత ఆర్డర్ చేయాలి?
ఇప్పుడు మనం minimum bulk order okay customized కావాలంటే ఐదు ఐదు వందల పీసెస్ మీరు స్క్రీన్ లో ఉండే నంబర్లు ట్వంటీ డేస్ ముందు చేసుకోవచ్చు.
ఓకే, సపోజ్ ఇప్పుడు ఈ డిజైన్ లో కావాలి అంటే ఇందులో కలర్స్ తో కలిపి ఫైవ్ హండ్రెడ్ పీసెస్.
అవును, ముందే మీరు చెప్పేయాలి.
ఓకే,
సో చేసి అడిగితే దానికి టీం మీతో కోఆర్డినేట్ చేసి ఆర్డర్ తీసుకుంటారు.
ఎన్ని డేస్ పడుతుంది మేము?
మీరు ఆర్డర్ ప్లేస్ చేసి పేమెంట్ చేసిన వెంటనే ten to twelve days time period అండి.
ఓకే, మన దగ్గర ఏదైనా ఒక పర్టికులర్ డిజైన్ ఫాస్ట్ మూవింగ్ ఉండింది అంటే మీరు ఆర్డర్ చేస్తే అదే డిజైన్ మీకు ఒక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ మీరు మినిమం చేస్తే ఫైవ్ హండ్రెడ్ ఎబో ఎన్ని కావాలి అన్నా మీకు ప్రింట్ చేసి ఇస్తారండి. అవి ప్రింట్ శారీస్ అయినా వీవింగ్ శారీస్ అయినా ఏవైనా సరే మీకు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తారు.
అవును,
ఓకే, డిజిటల్.
డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే,
ఇప్పుడు ఇప్పుడు ట్రెండీగా క్యాషువల్ గా కట్టి క్యాషువల్ గా కట్టుకొని ఇలా వర్కింగ్ లేడీస్ కి బాగా ఉంటుంది.
బాగుంటుంది.
ఇప్పుడు చాలా మూవింగ్ లో ఉంది.
ఓకే
సో డైలీ సెక్షన్ లో కానీ మనకి డైలీ వేర్ లో ఇలాంటి ప్రింటెడ్ వెరైటీస్ దొరుకుతున్నాయి.
ఓకే, ఇది ఫ్లోరల్స్ కాంబినేషన్ వచ్చిందండి.
చూడండి, విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే, బాగుంది. ప్రతి దాంట్లో మనకి కలర్ చార్ట్ ఉంటుందండి. అండ్ ఇంకొక విషయం అండి, Surat కదా లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుందని చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు.
జస్ట్
మీకు ఇక్కడ అజ్మీరాలో చక్కగా తెలుగు స్టాఫ్ నెంబర్ ఆఫ్ ఉన్నారండి. మ్యామ్ నే చూస్తున్నాం కదా, తెలుగు చక్కగా మాట్లాడుతున్నారు. ఇలాంటి వాళ్ళు మీకు చాలా మంది ఉంటారు ఇక్కడ. మనకి ఎలాంటి కలెక్షన్ కావాలి అనేది చాలా ఓపిక్గా అన్ని కూడా దగ్గరుండి చూపిస్తారండి.
ఖచ్చితంగా ఇలా సెటిల్ అయిన పేస్టల్ కలర్ క్యాషువల్ అయిన ప్రింట్ కావాలని వాళ్ళకి కానీ, సో ఇలాంటి ఇంట్లో ఉండే వాళ్ళకి ఈజీగా కంఫర్టబుల్ గా లైట్ వెయిట్ శారీస్ అంటే మీకు ఇలా వస్తుంది.
నెక్స్ట్ మ్యామ్. అవును అవును, స్టోన్స్ వర్క్ అట్లా ఏం లేకుండా మనకి ప్లెయిన్ గా వస్తుందండి.
ప్లెయిన్ గా ప్లెయిన్ గా దాన్ని వస్తుంది అనమాట.
ఓకే, లైక్ ఇక్కడ చూడొచ్చండి, ఇవన్నీ కూడా లేటెస్ట్ కాంబినేషన్స్ అన్నమాట. ఫెస్టివల్ కోసం డిస్ప్లేలో పెట్టిన కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మనకి వాషబుల్ సెగ్మెంట్స్ వస్తాయి. ఇక్కడ లైక్ మనకి ఇట్లా జార్జెట్ కాంబినేషన్స్ కానీ షిఫాన్స్ కానీ ఇలా నెంబర్ ఆఫ్ ఉంటుందండి. ఇలా కొంచెం పెద్ద ప్రింట్స్, స్మాల్ ప్రింట్స్ కావాలి, మీకు ఎలా కావాలి అన్నా మీ చాయిస్ కి తగ్గట్లు ఇక్కడ నెంబర్ ఆఫ్ ఉంటాయి. జస్ట్ మనం వచ్చి పర్చేస్ చేసుకోవడమేనండి.
చేసుకోవడం చూడండి, ఫ్లోరల్ బేస్ లో ఫ్లోరల్ వచ్చేస్తుంది చూడండి.
ఓకే, Georgette మెటీరియల్ వచ్చేస్తుంది. ఇవి జార్జెట్స్ కాంబినేషన్. ఇవి బాక్సెస్ అట్లా వస్తుందా ma'am?
దీంట్లో మీకు బాక్స్ వెరైటీస్ కావాలంటే కానీ బాక్స్ లో వచ్చేస్తుంది, బంచెస్ లో కావాలంటే బంచెస్.
ఓకే
ఈ డిపార్ట్మెంట్ లో హైయెస్ట్ ప్రైస్ చెప్పాలంటే ఐదు వందల రూపాయలు ఒక.
ఓకే, highest five hundred, least ninety nine అండి.
అవునండి.
ఓకే,
సో ఇక్కడ లైవ్ గా వస్తే మీకు బెనిఫిట్స్ ఏంటంటే ఒక లైవ్ ఎగ్జాంపుల్ చూడొచ్చు వెనకాల. సో లైవ్ గా కూర్చొని లేడీస్ బాగా వచ్చేసి సర్ప్రైజ్ ఇలా బాగా ఇలా లైవ్ గా వచ్చేసి కూర్చో కూర్చొని చూపించడానికి మనకి సపోర్టింగ్ టీమ్ ఉన్నారన్నమాట.
సపోర్ట్ ఉంటారు. ఓకే,
కౌంటర్స్ ఎగ్జిక్యూటివ్స్ కానీ సపోర్ట్ చేస్తారు.
మీకు చక్కగా అన్ని కూడా దగ్గరుండి చూపిస్తారండి. కలెక్షన్ అన్ని కూడా దగ్గరుండి చూపిస్తారు. మీరు ఓపిక్గా మీరు టైం కొంచెం చూసుకొని రండి. Okay, next ma'am,
కొంచెం హైలైట్ ఇప్పుడు లేస్ చాలా ఇప్పుడు చాలా మంది నాట్స్ కాకుండా Lace combination లో కట్టుకుంటున్నారు.
lace combination. ఓకే, చిన్న లేస్ వస్తుందండి అండ్ ఫ్లోరల్ ప్రింట్స్ లో వస్తాయి.
సో సో దీంట్లో కస్టమైజ్ మన దగ్గర ప్రింటెడ్ క్యాటలాగ్ సెక్షనే ఉందండి సపరేట్ గా.
ఓకే ఓకే,
సో నూట యాభై రూపాయల నుంచి ఇటువంటి ఒక వెరైటీస్ మన దగ్గర.
వీటిల్లో ఏమైనా లైక్ మిస్టేక్స్ కానీ అట్లా ఏమన్నా వస్తే ఆప్షన్ ఎట్లా ఉంటుంది?
Mistakes damages
డ్యామేజెస్.
డ్యామేజెస్ మన దగ్గర రావడానికి ఛాన్సెస్ లేవు, ఎందుకంటే మీరు ఒక డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్లో పర్చేస్ చేస్తున్నారు.
ఓకే
బై మిస్టేక్ అలా వచ్చినా కానీ హండ్రెడ్ పర్సెంట్ రీప్లేస్ చేసి ఇచ్చేస్తాము.
ఓకే ఓకే మీరు ఏదైనా ఒక క్యాటలాగ్ తీసుకున్నప్పుడు అందులో ఏమైనా లైక్ ఒక్క పీస్ డ్యామేజ్ కానీ మిస్టేక్ కానీ అంటే లైక్ మిస్ప్రింట్ కానీ ఏమైనా వచ్చింది అనుకోండి, mostly ninety ninety nine point nine percent రాదనే చెప్తున్నారు. ఇన్ కేస్ వస్తే వాళ్ళు ప్రోడక్ట్ రీప్లేస్ చేస్తారంటండి, మీకు అదైతే ప్రాబ్లం ఏమీ ఉండదు. ఓకే, క్రేప్ వెరైటీనా మ్యామ్?
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి విచిత్రాలోనే మీకు ఇట్లా వస్తుంది ప్రింటెడ్ కాంబినేషన్, చాలా వెరైటీస్
ఓకే, విచిత్ర ఫ్యాబ్రిక్. ఓకే, విచిత్రాలో ప్రింటెడ్ కాంబినేషన్. ఓకే, ఇవన్నీ కూడా మనకి వాషబుల్లో ఉండే వెరైటీస్ అండి. మీకు ఎప్పుడు సీజన్తో సంబంధం లేకుండా మూవింగ్ ఉంటుంది. లైక్ పెట్టుబడులకు కానీ పెళ్ళిళ్ళకి కానీ మీరు ఒక థర్టీ థౌసండ్ బిల్ చేస్తానంటే అలా కూడా విజిట్ చేసేయచ్చు. ఓకే, ఏదైనా మీరు బండిల్ బండిల్ అండి, ఒక సెట్లో మనకి సిక్స్ కలర్స్ వచ్చినా ఎయిట్ కలర్స్ వచ్చినా సెట్ వైజ్ గా తీసుకోవాలి.
చేసుకోవచ్చు. సాటిన్ అండి, ఇప్పుడు సిల్క్ వెరైటీ లాగా మీకు క్లాత్ చాలా షైనింగ్ వస్తుంది.
Okay, okay, office wear purpose కి బాగా ప్రిఫర్ చేస్తారు.
చాలా మీకు ప్రెస్సింగే అవసరం లేదు, ఈజీగా మీరు వేసుకొని వెళ్ళొచ్చు.
ఐరన్ లేకుండా మనకి ఈజీ మెయింటెనెన్స్ అండి, మెషిన్ వాష్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూడండి కలర్ కాంబినేషన్స్, ప్రింట్స్ కానీ మన దగ్గర నలభై యాభై ప్రింట్స్ ఒక్కొక్క డిజైన్ లో వస్తూ ఉంటాయి.
ఓకే ఓకే, మనకి ఇదే సారీ ఇదే ఫ్యాబ్రిక్ లైక్ ఇలానే మీకు దగ్గర దగ్గర ఒక ఫార్టీ డిజైన్స్ వరకు ఉంటాయంటండి. ఇలా చిన్న లేస్ స్టోన్ వర్క్ ఇచ్చేస్తారు. డైలీ వేర్ లో మనకి ఇవన్నీ క్యాట్లాగ్ ప్రతి దాంట్లో ఇట్లా కలర్స్ ఉంటుంది కదా మ్యామ్?
మన దగ్గర క్యాటలాగ్ అన్నిట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి, కానీ మీరు ఏ డిజైన్ తీసుకుంటున్నారు, ఏ ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నారు డిపెండ్ అయ్యి కాస్ట్ తగినట్టు.
ఓకే ఓకే
కొన్నిట్లో సిక్స్ ఉంటాయి, కొన్నిట్లో ఫోర్ వస్తాయి, కొన్నిట్లో ఎయిట్ వస్తాయి, కొన్నిట్లో పన్నెండు వస్తాయి.
ఓకే, కొన్ని ఎయిట్ వస్తుంది. ఓకే
అలా మీకు బంచెస్ వేరీ అవుతాయి.
ఓకే ఓకే, ఇప్పుడు సెట్ ఇప్పుడు ట్వెల్వ్ వస్తే సిక్స్ తీసుకోవడం అట్లా ఆప్షన్ ఏమైనా?
అలా లేదు, ఒక సెట్ మీరు సెలెక్ట్ చేశారు, దాంట్లో ట్వెల్వ్ ఉన్నాయంటే అది ట్వెల్వ్ తీసుకోవాలి.
ఓకే, కంప్లీట్ తీసుకోవాలి. ఓకే ఓకే,
ఒక సెట్ లో ఫోర్ పీసెస్ ఉన్నాయి అంటే ఆ సెట్ అలానే తీసేసుకోవాలి.
మీకు సెట్ బ్రేక్ చేయడం ఉండదండి. కంప్లీట్ ఎన్ని కలర్స్ మ్యానుఫ్యాక్చర్ అయితే అన్ని కూడా మీరు తీసుకోవాలి. లైక్ ఇక్కడ మొత్తం మనం చూసినట్లయితే బండిల్స్ బండిల్స్ ఉంటుందండి. బండిల్ వైజ్ గా ఉంటాయి, బాక్స్ ప్యాకింగ్స్ లో ఉంటుంది అండ్ రోల్ సారీస్ కూడా చాలా ఉన్నాయి. మీరు ఇక్కడికి విజిట్ చేశారంటే చక్కగా ఇలా కూర్చొని కలెక్షన్ మొత్తం కూడా చూసి తీసుకోవచ్చండి.
చాలా ఉంది.
అండ్ మీకు స్టాఫ్ కూడా చక్కగా కూర్చొని అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎలా ఉంటుంది ఇక్కడ వాళ్ళ ప్రైస్ రేంజెస్ ఎట్లా ఉంటాయి, క్వాలిటీ ఎలా ఉంటుంది అన్ని కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
नहीं, यहाँ पे खड़े होना, अरे हटा दो, खड़े होने के लिए जगह दी।
ఇవన్నీ కూడా జస్ట్ కస్టమర్ చూసుకోవడం కోసం పెట్టిన కలెక్షన్. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, డోలా టైప్ వస్తుంది ఫ్యాబ్రిక్.
చూడండి
మన దగ్గర డోలా అంటారు కదా, ప్రెసెంట్ రన్నింగ్ లో ఉన్న మోడల్ అండి.
ఇక్కడ చూడండి,
ఓకే, లైక్ ఇలా వస్తుంది. రిచ్ పళ్ళు అండి, బ్యూటిఫుల్ పళ్ళు విత్ టాజిల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా వాషబుల్ మెటీరియల్, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
ఈజీగా ఈజీగా అన్ని ప్రింట్స్ వేరీ అయిపోతాయి మీకు.
వీటిల్లో ఫ్లారల్స్ అట్లా వస్తుంది. ఓకే,
ఈ ఒక్కొక్క వారానికి కొత్త కొత్త ప్రింట్స్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఇది కానీ చాలా ట్రెండింగ్ లో ఉందన్నమాట.
సీక్వెన్స్ కాంబినేషన్ అండి, digital with sequence combination, excellent ఉన్నాయండి.
multi colours వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి,
ఓకే, సీక్వెన్స్ వర్క్ వస్తుందండి మనకి ఆల్ ఓవర్ శారీ కూడా విత్ డిజిటల్ ప్రింటెడ్ కాంబినేషన్. ఇవి కూడా బొటిక్ టైప్ లో మన దగ్గర బాగా యూజ్ చేస్తున్నారండి. బొటిక్స్ వాళ్ళు, షోరూమ్స్ వాళ్ళు బాగా మెయింటైన్ చేస్తున్నారు ఈ కలెక్షన్. అండ్ వీటిలో అయితే మీకు నెంబర్ ఆఫ్ చార్ట్ ఉంటుంది. ఫ్లోరల్స్ వస్తాయి, జామెట్రికల్స్ వస్తాయి, ఇలా బాల్స్ ప్యాటర్న్స్, ఎన్నో డిజైన్స్ ఉంటాయండి. అండ్ దీనికి కూడా మనకి బ్లౌజ్ అనేది ఎక్సలెంట్ గా ఇస్తారు. ఇలా వస్తుంది బ్లౌజ్. ఇవన్నీ కూడా మనకి బంచెస్ బంచెస్ ఉంటాయండి. బండిల్స్ వైజ్ గా తీసుకోవాలి. వీటికి బాక్స్ ప్యాకింగ్ అలా ఉంటుందమ్మా?
బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, జిప్పర్ ప్యాకేజెస్ లో కానీ వస్తుంది.
ఓకే ఓకే, ప్రైజెస్ వేరీ ఉంటాయా?
మన కస్టమ్ వేరీ ఉంటాయి. ప్రింట్స్ కి తగినట్టుగా క్లాత్, ఏ క్లాత్ లో ప్రింట్ వేరీ అవుతుందో అలా దానికి తగినట్టుగా మనకు రేంజ్ ప్రైజెస్ ఉన్నాయి.
ప్రైజెస్ వేరీ ఉంటుంది. అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా మనకి జిప్పింగ్ ప్యాక్ లో ఉండేవండి. ఇలా చూడొచ్చు, లైక్ రోలింగ్ టైప్ లో సారీస్ ఉంటాయి.
ఇవన్నీ రోలర్ ప్యాకింగ్ లో వచ్చేస్తుంది,
ఇదేం మెటీరియల్ వస్తుంది?
సాటిన్ లో వస్తుంది కొంచెం.
ఓకే,
ఇక్కడ చూడండి, చాలా కాంట్రాస్ట్ పెద్ద, ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది. స్పెషల్లీ టీచర్స్ అలా వర్కింగ్ లేడీస్, అఫీషియల్ మీకు కార్పొరేట్స్ లో ఇలా క్యాషువల్ వేర్స్ కి మీరు ఇలా తీసుకోండి.
అఫీషియల్ గా వాళ్ళకి బాగుంటుంది.
చాలా మూవింగ్ లో ఉందన్నమాట. డిఫరెంట్ కలర్స్ వచ్చేస్తుంది, వాషబుల్ లోనే వచ్చేస్తుంది మీకు ఈజీగా.
ఓకే, ఇది వాషబుల్ లోనే వస్తుందమ్మా? వాషబుల్ లో వస్తుంది.
ఇవి ఈజీ వేర్ శారీస్ అన్నమాట.
ఓకే, డైలీ రోజు మొత్తం మీరు ఉంచుకున్నా కూడా కంఫర్ట్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ సూపర్ ఫాలింగ్ ఉందన్నమాట. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. వీటిలో ప్రింట్స్ చూడొచ్చు, మనకి ఇక్కడ అన్ని కూడా కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఇట్లా వస్తాయండి.
కలర్స్ కానీ
లైక్ ఇలా ప్రింటెడ్ కాంబినేషన్, ఫ్లోరల్స్, ఇలా బండిల్స్ వస్తాయి అనమాట. జిప్పర్ ప్యాక్ లో ఒక సిక్స్ కలర్ చార్ట్ దాకా వస్తుంది. అండ్ మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా డార్క్ కాంబినేషన్. ఇది జస్ట్ మీకు ఒక డిజైన్ అండి. లైక్ ఇలా వస్తాయి. కంప్లీట్ మనకి ఇలా అజ్మీరా ట్యాగ్ తో వస్తుంది, జిప్పర్ ప్యాక్స్ వస్తాయి. మీకు సేల్ చేసుకునేటప్పుడు కూడా ఇలా ప్యాక్ చూస్తే చాలా నీట్ గా ఉంటుందండి. ఇక్కడ మీరు విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఇవే కాదు, మనకి బాక్స్ ఐటమ్, క్యాటలాగ్స్, ఇలా చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. అండ్ ఇంకొకటి మనకి ఇప్పుడు సీజన్ కదా, plain with work blouse combination కూడా ఫుల్ మూవింగ్ ఉంది. అందులో బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అండి. లైక్ మనకి ఇలా వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ మీద మనకి ఎంబోజింగ్ డిజైన్ విత్ బ్లౌజ్ కూడా బ్రొకేటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇలాంటివి మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. డైలీ వేర్ దగ్గర నుంచి వాషబుల్, క్యాటలాగ్స్, డిజైనర్ అన్ని కూడా మనకి ఇక్కడ వచ్చి నైన్టీ నైన్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రేంజ్ వరకు ఉంటుందండి. సెగ్మెంట్ మొత్తం కూడా మనకి హైయెస్ట్ అంటే ఫైవ్ హండ్రెడ్. మీకు ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ కి తీసుకున్నారంటే మన దగ్గర అది థౌసండ్ ఎబోనే ఉంటుందండి. ఎందుకంటే డైరెక్ట్ మనం ఫ్యాక్టరీ నుంచి చూస్తున్నాం కదా. సో మీకు మంచి సేల్ ఉంటుంది, మంచి మార్జిన్ తో మీరు సేల్ చేసుకోవచ్చు. ఇంకా మన కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది కదా మ్యామ్?
అప్డేట్ అవుతూనే ఉంటుందండి.
ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుందండి. అండ్ మీరు వీడియో కాల్లో కూడా మీరు ఆ కలెక్షన్ అన్ని చూసి పర్చేస్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉండదండి. త్రూ ఆన్లైన్ మీరు twenty to twenty five thousand billing చేస్తే తెప్పించుకోవచ్చు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you ma'am.
Thank you.
Thank.